హరి ఓం. తేదీ ఏడు ఏడు రెండు వేల ఇరవై నాలుగు ఆదివారము. పూజ్య శ్రీ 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 నిత్య శుద్ధానందగిరి స్వాముల వారి దివ్య ఆశీస్సులతో మరియు పూజ్యులు శ్రీ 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 శివానంద స్వాముల వారి దివ్య మార్గదర్శకత్వములో వెయ్యి రోజుల తపస్సు అనే కార్యక్రమములో విష్ణు సహస్రనామాల నుండి ముప్పై ఎనిమిదవ శ్లోకము. పద్మనాభో అరవిందాక్ష పద్మగర్భా శరీరభృత్ మహార్ది వృద్ధో వృద్ధాత్మ మహాఖ్యో గరుడధ్వజ. విష్ణు సహస్రనామాల నుండి మూడు వందల యాభైవ నామము మహార్ది. ఓం మహార్దయే నమః. గొప్ప సంపదలు గలవాడు, గొప్ప విభూతులు గలవాడు. భగవంతుని విభూతులు అనగా ఐశ్వర్యములు రెండు విధములు. ఒకటి నిత్య విభూతి, రెండవది లీలా విభూతి. నిత్య విభూతి అనగా శ్రీవైకుంఠము, లీలా విభూతి అనగా ప్రకృతి మండలము. గోపాలకృష్ణ భగవానికి జై.